మహిళల గర్భసంచి, రొమ్ము క్యాన్సర్, ఇతర అవయవాలలో వచ్చే క్యాన్సర్ని ప్రాథమిక దశలో గుర్తించి నివారణ చర్యలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. యూడబ్ల్యూహెచ్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం జరిగింది. అవగాహన సదస్సును గ్రేస్ ఫర్నాండెస్ ఆసుపత్రి సహకారంతో యునైటెడ్ వే హైదరాబాద్ నిర్వహించింది. ముఖ్య అతిథిగా డీసీపీ మధుకర్ స్వామి హాజరయ్యారు. పరిసరాల్లోని మహిళలకు నిపుణులైన డాక్టర్లు ఉచితంగా పరీక్షలు నిర్వహించారు. కార్యక్రమంలో Grace Cancer Foundation, Fernandez Foundation, U W H నుంచి మహేశ్వరి, రవలి, జీవన్, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సెక్రటరీ షడ్రక్, లెస్లీ, భవానీ, శాంసన్, సూర్యకాంత్, సంతోష్ పాల్గొన్నారు.
అదే కరస్పాండెంట్ సిస్టర్స్, నాకు మీతో అందరితో కూడా అనుబంధం ఉంది. లాస్ట్ నేను టూ త్రీ టైమ్స్ కూడా మీ దగ్గర ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కూడా రావడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నాకు మొదటగా వచ్చిన థాట్ ఏంటంటే, మన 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 ఫ్యామిలీ, హోలీ ఫ్యామిలీలో, మా ఫ్యామిలీలో రేడియేషన్ థెరపీ వేసి మన లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతూ వస్తుంది. అర్లీ స్టేజ్లో డిటెక్షన్ కనుక చేసుకున్నట్టయితే అట్లీస్ట్ మన లైఫ్ స్పాన్ అనేది పెంచుకుంటూ పోవచ్చు, ఎంతకాలం అయినా పెంచుకుంటూ పోవచ్చు. సో ఆ ఉద్దేశం.
వచ్చేసి ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది ఇంటర్నేషనల్ పరంగా ఉంది. సో వరల్డ్ వైడ్ లో యునైటెడ్ వే హైదరాబాద్ అనేది వర్క్ చేస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా మేము ఈరోజు క్యాన్సర్ స్క్రీనింగ్ అనే ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మనకు ఫ్లెటర్ అనే డోనర్ ముఖ్య పాత్ర వహించారు. సో దీని మనకి ఇంప్లిమెంటేషన్ పార్ట్నర్ వచ్చేసి ఫెర్నాండెస్ వాళ్ళు వచ్చారు. సో ఫెర్నాండెస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారు అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ గురించి వీళ్ళు జనాలలో ఎలా ఉండాలి అండ్ వాళ్ళకు ఫస్ట్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఫస్ట్ స్టేజ్లోనే ఎలా రికగ్నైజ్ చేయాలి అనే దానికోసము క్లియర్గా అవేర్నెస్ సెషన్ ఇస్తున్నారు. At the same time screening కూడా చేస్తున్నారు. సో హైదరాబాద్ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్, హైదరాబాద్లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అనేది it's a pleasure to us. And United Way Hyderabad తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఇక్కడ ఎక్కడైతే ఈ ప్రోగ్రామ్ జరుగుతుందో హోలీ హోలీ ఫ్యామిలీ స్కూల్ అండ్ ఇక్కడ ఉన్న నియర్ బై లో ఉన్న స్లమ్ ఏరియా పీపుల్ కూడా వచ్చారు. And we are happy to having this program here. Thank you.
Grace cancer foundation స్థాపించారు. ఆయన మెయిన్ మోటివ్ ఏంటంటే విలేజెస్లోని ఎక్కడైతే నీడీ ఉన్నదో ఆ ప్రదేశాల్లోని ఎవరైతే గ్రేస్ క్యాన్సర్ ద్వారా మనకి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్ రిలేటెడ్, రొమ్ము క్యాన్సర్, అదేవిధంగా సర్వికల్ క్యాన్సర్ రిలేటెడ్ ఎవరైతే ప్రాబ్లమ్గా ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి విలేజెస్ పీపుల్కి సేవ్ చేయడానికి ఆయన మెయిన్ మోటివ్. విలేజెస్లోని ఎక్కడైతే అవేర్నెస్ రీచ్ కాలేని ప్లేసుల్లో రీచ్ అవ్వడానికి రీచ్ the unreached అనేది మెయిన్ స్లోగన్ అండి. ఆయన వెళ్ళి అనేక మంది ప్రదేశాల్లో కొన్ని లక్షల మందికి ఆయన అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పటి వరకు చాలా స్క్రీనింగ్స్ జరిగాయి. ఆ స్క్రీనింగ్స్ ద్వారా చాలా మంది బెనిఫిట్ పొందారు. ఇది విలేజెస్కి వెళ్ళి ఇప్పుడు మాకు యునైటెడ్ ఫెర్నాండెస్ ఫౌండేషన్ ద్వారాను, అదేవిధంగా యునైటెడ్ వే హైదరాబాద్ ద్వారా మాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది.